సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ డైట్ ఇది మార్నింగ్ టిఫిన్. అలాగే ఫైవ్ టు టెన్ ఇయర్స్ చిల్డ్రన్కి ఇది సద్దికూడు, పెరుగు, చిన్న స్పూను మామిడికాయ పచ్చడి, ఉల్లిపాయ, మిర్చి. ఫస్ట్ నాకు ఇష్టమైంది ఏంటంటే మిర్చి. మిర్చితో తింటే నా సామిరంగా స్వర్గమే కనిపిస్తుంది. న్యాచురల్ టేస్ట్ అనమాట. న్యాచురల్గా మందు కొట్టుకుంటా మా పెరట్లో పండించిన మిర్చి అది. చూడండి, ఫస్ట్ మిర్చితో తింటా, ఎంత కొరుక్కుంటాను చూడండి, మొత్తం అన్నమంతా అయిపోద్ది. బా ఏం కట్టుకుంది, చాలా స్పైస్ ఉంది. ఉల్లిపాయ కూడా. ఆవకాయ కూడా. మేగడ పెరుగు. మళ్ళీ మధ్యాహ్నం రెండింటి దాకా నో లంచ్. పిల్లలైతే ప్లేట్ కూడా మొత్తం నాగేస్తారు, అలా ఉంది పెరుగు, అస్సలు పులుపు లేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఒక్క మెతుకులు వేస్ట్ చేయకూడదు. ఓకే, మీరు ఫాలో అవ్వండి, మంచి ఫుడ్ తినండి, హోమ్ ఫుడ్ తినండి. ఈ బర్గర్లు, ఈ ఆయిల్ టిఫిన్లు ఎప్పుడో రేర్గా టేస్ట్ చేయండి అంతే. రెగ్యులర్ అయితే ఇది చాలా బెస్ట్ హెల్త్ పర్పస్. ఓకే.